మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి ఆయన అధికారంలో లేకపోయినా రాష్ట్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకేసారి.
Happy birthday Jagananna.
Happy birthday Jagananna, happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. ఆనం విజయ్ కుమార్ రెడ్డి నాయకత్వం, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కొట్టే కొట్టేనా అన్నా, ఇటు చూడండి అన్న, అన్న ఇటు చూడండి అన్న.
మేడం మేడం ఒకసారి చూడండి.
మేడం ఇటు చూడండి మేడం, మేడం మేడం ఒకసారి చూడండి మేడం.
2029 Jagananna CM. 2029
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి ఆశయాలకి, వారి ఆదేశాలకి కట్టుబడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఈరోజు వారి జన్మదినాన్ని సంతోషంగా జరుపుకోవాలని కేక్ కటింగ్ ఏర్పాటుతో ఈరోజు మేమందరం మా కార్యాలయం దగ్గరికి రావటం జరిగింది. ఏ కార్యక్రమాలైతే జగన్మోహన్ రెడ్డి గారు మాకు నిర్దేశించారో, ఈరోజు ప్రభుత్వంలో లేకున్నా ప్రజలకు అండగా నిలబడటంలో, ప్రజాహిత కార్యక్రమాల పట్ల అత్యంత శ్రద్ధ వహించి వారికి బాసటగా నిలబడటంలో అందరికన్నా ముందు ఉండాలి అని అనేటటువంటి మా నాయకుని ఆదేశాలు తీసుకొని ఈరోజు రూరల్ నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా మొన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ సందర్భంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇంటింటికి తిరిగి ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ప్రజాభిప్రాయ సేకరణ మొత్తం నియోజకవర్గం అంతా ఇటు మండలానికి సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, మున్సిపల్ వార్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్క చోటికి వెళ్ళి ప్రజలకి అక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని వివరించి, ప్రైవేటీకరణ ద్వారా చేసినందువలన జరిగే నష్టాల్ని వివరించి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలనే ఆలోచనతో వారు చేసిన కృషి ఫలితం 62,500 సంతకాల సేకరణ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేయటం జరిగింది అని చెప్పి నేను మనవి చేస్తున్నాం. డిజిటలైజేషన్ కూడా పూర్తి అయిపోయింది. దాన్ని మేము వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి కూడా అందజేయటం జరుగుతుందని చెప్పి మనవి చేస్తూ, అకుంఠిత దీక్షతో కార్యకర్తలందరూ కూడా పనిచేసి ఆ కార్యాన్ని విజయవంతం చేసినందుకు మా సోదరులకు సోదరీమణులు అందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మళ్ళీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆశయాల్ని నెరవేర్చేదానికి, ఆయన అడుగుజాడల్లో మేమందరం కలిసి నడిచేదానికి కంకణబద్ధులమై ఈరోజు వారి జన్మదినానికి మేమందరం కూడా వారికి నిండు నూరేళ్ల ఆయుష్ భగవంతుడు ప్రసాదించాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.